దేవతల దీపావళి విశిష్టత ఎప్పుడు ఎలా చేసుకుంటారో తెలుసుకుందాం. దీపావళి పండుగ కేవలం మనుషులకు మాత్రమే కాదు, దేవతలకు కూడా ఉంటుందని మీకు తెలుసా? Dev Deepawali లేదా దేవ్ దీవాళిగా పిలిచే దేవతల దీపావళి పండుగను తమ భక్తులతో పాటు దేవుళ్ళు కూడా జరుపుకుంటారు. కార్తీక పూర్ణిమ రోజున జరిగే ఈ ఉత్సవాన్ని గ్రెగొరియన్ క్యాలెండర్ ప్రకారం నవంబర్లో జరుపుకుంటారు. భారతదేశంలో జరుపుకునే అత్యంత అద్భుతమైన పండుగలలో దేవతల దీపావళి ఒకటి. భూమిపై వెలిగించే ఈ దీపాలను నేరుగా వీక్షించేందుకు దేవతలే నేలకు దిగి వస్తారని భక్తుల నమ్మిక. దేవతల దీపావళి ఎలా జరుపుకుంటారు? తారకక్ష, విద్యున్లి, కమలాక్ష అనే మూడు రాక్షస పేర్ల కలయిక అయిన త్రిపురాసురకు పరమేశ్వరుడికి యుద్ధం జరిగింది. ఆ ఘట్టంలో పరమేశ్వరుడు సాధించిన విజయాన్నే దేవతల దీపావళిగా జరుపుకుంటారు. ఈ దేవతల దీపావళి పండుగను ఎక్కువగా వారణాసి లేదా కాశీలో జరుపుకుంటారు. దేవతలంతా కలిసి పవిత్ర గంగానదిలో స్నానమాచరిస్తాని నమ్ముతారు. వారికి స్వాగతం చెబుతూ దీపాలు, రంగురంగుల ముగ్గులతో తమ నివాసాలను అలంకరించుకుంటారు. ఆ రోజు రాత్రి వారణాసి భూమిపై స్వర్గంలా మారిపోతుంది. ప్రత్యేకించి నది ఒడ్డున నూనె దీపాలు వెలిగించడంతో పాటు నగరం మొత్తాన్ని ప్రత్యేకంగా అలంకరించుకుంటారు. ఆ రోజున దీపాలు, కాంతులను ఘాటల వద్ద, ఆరు బయట, ఇంటి బయట ఉంచుతారు. తద్వారా దేవతలు దివి నుంచి భువి దిగి వస్తారని విశ్వసిస్తారు. పూజారులు ప్రత్యేకమైన ఘంటాధ్వానాలతో, గంగా హారతితో స్వాగతం పలుకుతారు. భక్తులంతా దేవతలతో పాటు తాము కూడా గంగా స్నానం ఆచరించినట్లుగా భావిస్తారు. దేవతల దీపావళి ప్రాముఖ్యత. హిందూ పురాణాల ప్రకారం త్రిపురాసుర అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుంచి కొన్ని వరాలు అందుకున్నాడు. ఆ శక్తులతో ఆకాశంలోనూ, స్వర్గంలో, భూమి మీద మూడు నగరాలను నిర్మించాడు. ఈ మూడు నగరాలను రక్షించుకుంటూ మరింత శక్తివంతంగా మారిపోయాడు. దేవుళ్ల కంట పడకుండా ఉండగలిగినందుకు తనపై తనకే అతి విశ్వాసం పెరిగిపోయింది. క్రమంగా దేవుళ్లపై దాడి చేయడం మొదలుపెట్టాడు. ఆ విధంగా అత్యంత క్రూరుడిగా మారిపోయిన త్రిపురాసురుడు దేవుళ్లను హింసించే తీరు హద్దు మీరిపోయింది. దేవుళ్లందరూ కలిసి రాక్షసుడిని హతమార్చి తమను కాపాడాలంటూ మహాదేవుడిని వేడుకున్నారు. ఒకే బాణంతో మూడు నగరాలను కాలిస్తేనే తాము బయటపడతామని విన్నవించారు. వారి మొర విన్న పరమశివుడు త్రిపురారి అనే అవతారం ధరించి ప్రత్యేక రథమున వెళ్లి తన విల్లుతో త్రిపురాసురకు ఎక్కుపెడతాడు. ఒకే ఒక్క బాణంతో మూడు నగరాలను ధ్వంసం చేసి ప్రపంచానికి విముక్తి కలిగిస్తాడు.
ఆ తర్వాత దేవుళ్లందరితో కలిసి భూమిపైకి వచ్చి గంగానదిలో పవిత్ర స్నానం చేస్తాడు. దేవతల దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి? దృక్ పంచాంగం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో దేవతల దీపావళిని శుక్రవారం నవంబరు పదిహేనున జరుపుకోవాలి. ప్రదోషకాల దేవతల దీపావళి ముహూర్తం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాలు నుంచి ఏడు గంటల నలభై ఏడు నిమిషాలు వరకు, సమయం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు. పౌర్ణమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు నవంబరు పదిహేను ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు నుంచి పౌర్ణమి తిథి సమాప్తం రెండు వేల ఇరవై నాలుగు నవంబరు పదహారు ఉదయం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.